హాయ్ అండి అందరికి. ఇవాళ అయితే మా బావ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే స్వీట్ కార్న్స్ అయితే అమ్ముతున్నారట. అయితే సిక్స్ స్వీట్ కార్న్స్ అయితే తెచ్చాడు. అందులో త్రీ అయితే బాయిల్ చేసుకొని తిన్నాము నేను బావ వచ్చేసి. అయితే త్రీ కార్న్స్ వచ్చేసి మిగిలిపోయాయండి. నెక్స్ట్ డేకి వచ్చేసి వాటి టేస్ట్ చప్పగా అయిపోతుందని అప్పటికప్పుడే ఇన్స్టెంట్ గా ఇలా చేశాను నేను.
అయితే
యాక్చువల్ గా చెప్పాలంటే నా ప్రీవియస్ వీడియోస్ ని మీరు ఫాలో అయితే కనుక ఫోర్ డేస్ బ్యాక్ అయితే మా బావ వచ్చేసి కార్న్ సమోసాలు అయితే తెచ్చాడు.
త్రీ
నాకైతే అదే సడన్ గా గుర్తుకొచ్చి నేనైతే అదే ప్రాసెస్ ని స్టార్ట్ చేశాను, అదే ఫాలో అయిపోయాను. ఇక ఇప్పటికే మా బావ డౌట్ పడి అంటున్నాడు, ఏంది తల్లి ఏం ప్రయోగాలు చేస్తున్నావు నువ్వు, ఆపమ్మని అంటున్నాడు. ఈ ప్రాసెస్ విషయానికి వచ్చేస్తే నేనైతే YouTube అయితే గుడ్డిగా అంటే గుడ్డిగా నమ్మి దాన్నే ఫాలో అయిపోయానండి.
నాడు
ప్రాసెస్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చింది. యాక్చువల్ గా YouTube లో ఈ సమోసా ప్రాసెస్ చూసినప్పుడు అయితే నాకు చాలా లాంగ్ లెంతీగా అనిపించింది అండి. నేను చేయగలుగుతానా అని అనిపించింది నాకైతే. టేస్ట్ విషయానికి వచ్చేస్తే నేనైతే జెన్యున్ గా చెప్తున్నానంటే చాలా అంటే చాలా బాగా వచ్చాయి సమోసాలు. అంటే టేస్ట్ అయితే చాలా బాగుంది, టు బి ఫ్రాంక్ చెప్తున్నా. చేసి ఈ సమోసా ప్రాసెస్ అయితే నన్ను అడగకండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. Thanks for watching. Please.